హాయ్ ఫ్రెండ్స్, అమెరికా చేసిన తప్పు narendra modi గారు చేయలేదు. ఇది ఈ వీడియో యొక్క సారాంశం. ఇందులో మనం సెప్టెంబర్ పదకొండు దాడి తర్వాత అమెరికా ఏం చేసింది ఆఫ్ఘనిస్తాన్లో, ఎలా సమస్యలు తెచ్చుకుంది అది మనం మాట్లాడుతున్నాం. ఆపరేషన్ సింధూర్ నిర్వహించి ఎక్కడితో కరెక్ట్గా ఆ ఆపరేషన్ ఆపాలో అక్కడ కరెక్ట్గా కామా పెట్టి వార్నింగ్ ఇచ్చి narendra modi గారు ఎలా వదిలేశారో అది మనం మాట్లాడుకోబోతున్నాం. narendra modi గారు ఎందుకు వరల్డ్ క్లాస్ లీడర్ అయ్యారో, చాలామంది లీడర్స్కు ఒక ఆదర్శంగా ఎందుకు నిలబడతారో, మన భారతదేశాన్ని అద్భుతమైన స్థాయిలో narendra modi గారు ఎలా పెట్టారో మనం అర్థం చేసుకోవాలంటే కంపారిటివ్ ఆస్పెక్ట్స్లో మనం అర్థం చేసుకుంటే తెలిసిపోతుంది. అమెరికాతో ఒక్కసారి మనం కంపేర్ చేసి చూస్తే అర్థమైపోతుంది. అన్నట్టు ఈ వీడియోలో చాలా డేటా, స్టాటిస్టిక్స్, చాలా విషయాలు, వివరాలు నేను చెప్పబోతున్నాను. కాబట్టి ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ కొట్టండి, సో that ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకునే వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. మా ఛానల్కు సబ్స్క్రైబ్ అయిన వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. రెండు వేల ఒకటి జనవరి ఇరవై బిల్ క్లింటన్ కథ ముగిసింది. జార్జ్ బుష్ కథ మొదలయ్యింది అమెరికాలో. అదే సంవత్సరం సెప్టెంబర్ పదకొండు భయంకరమైన దాడి అమెరికా మీద జరిగింది. అల్ఖైదా ఉగ్రవాదులు యుఎస్ఏలో నాలుగు విమానాలను హైజాక్ చేసి వరల్డ్ ట్రేడ్ సెంటర్ మీద, పెంటగన్ మీద దాడులు చేశారు. ఆ దాడులలో ఆ హైజాకర్స్ అఫ్కోర్స్ అప్పటికప్పుడే మరణించారు. మొత్తం ఆ దాడుల్లో రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు మంది అమెరికాలో అమాయకులు మరణించారు. ఈ దాడులకు నాయకత్వం వహించింది ఒసామా బిన్ లాడెన్. ఆయన ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ వాళ్ల ఆశ్రయంలో ఉన్నాడు అని చెప్పి కూడా అమెరికా కనిపెట్టింది. ఇక అమెరికా రిటార్ట్ ఇవ్వాలి కదా, అంటే డోస్ ఇవ్వాలి కదా, చాలా స్ట్రాంగ్గా ఆన్సర్ ఇవ్వాలి కదా, ఎవరికి ప్రపంచానికి కూడా సమాధానం ఇవ్వాలి అని చెప్పి అమెరికా డిసైడ్ అయ్యింది. దాదాపు వన్ మంత్ తర్వాత అంటే అక్టోబర్ ఏడు రెండు వేల ఒకటిన అమెరికా ఆపరేషన్ ఎండ్యూరింగ్ ఫ్రీడమ్ అని చెప్పి ప్రకటించింది. అంటే ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేయాలి అని చెప్పి అమెరికా ప్రారంభించింది అక్టోబర్ ఏడు రెండు వేల ఒకటి. ఆ లక్ష్యం ఏంటి అంటే అల్ ఖైదాను నాశనం చేయడం, అంటే ఒసామా బిన్ లాడెన్ను, ఆయన అనుయాయులను వాళ్ళందరినీ నాశనం చేయడం. దాంతోపాటు ఏ ఆఫ్ఘనిస్తాన్ దేశమైతే ఒసామా బిన్ లాడెన్కు ఆశ్రయం ఇచ్చిందో ఆ ఆఫ్ఘనిస్తాన్ దేశంలో తాలిబాన్లను అధికారం నుంచి తొలగించడం. ఇది అమెరికా యొక్క లక్ష్యం. ఇక స్టార్ట్ చేసిందండి అమెరికా. యుఎస్ యుఎస్తో పాటు నాటో బలగాలు కలిసి జస్ట్ వన్ మంత్లో అండి, అంటే నవంబర్ రెండు వేల ఒకటి నాటికే కాబూల్ను స్వాధీనం చేసుకున్నాయి ఆఫ్ఘనిస్తాన్లో. తాలిబాన్లను అధికారం నుంచి తొలగించేసాయి విత్ ఇన్ వన్ మంత్ అండి. బీభత్స భయానకమైన యుద్ధం చేసింది అమెరికా. మరి యుద్ధం చేసి ఒక దేశాన్ని తమ చేతుల్లోపలికి తీసుకున్న తర్వాత కథ అయిపోతుందా? కథ అయిపోదు. చాలామంది ఇక్కడే పొరపాటు పడతారు. ఒకవేళ మొన్న మధ్య ఆపరేషన్ సింధూర్ ఆపకుండా పాకిస్తాన్ను హస్తగతం చేసుకోవడము, లేదు పీఓకేని హస్తగతం చేసుకోవడము, బెలూచిస్తాన్ని విడగొట్టడాలు, పాకిస్తాన్ని హస్తగతం చేసుకోవడాలు, ఇవన్నీ చేసుంటే భారత ప్రభుత్వము ఎంత పెద్ద తప్పు చేసుండేది, ఎంత ఆవేశపూరితమైన నిర్ణయం అయ్యుండేది భారతదేశానిది అన్నది అర్థం చేసుకోవాలంటే ఈ అమెరికా చరిత్ర మనం అధ్యయనం చేస్తే అర్థమైపోతుంది. చాలా సినిమాలలో లవర్స్ పెద్దవాళ్ళని ఎదిరిస్తారు, గొడవలు పడతారు, చేజింగులు, పోట్లాటలు ఇవన్నీ అయిపోయి వాళ్ళిద్దరికి పెళ్లి కాగానే సినిమా ముగిసిపోతుంది. కానీ నిజ జీవితంలో అసలు సినిమా అనేది ఆ తర్వాత ప్రారంభం అవుతుంది. ఇది తేడా. అమెరికా వన్ మంత్లో ఆఫ్ఘనిస్తాన్ను ఆక్రమించేసుకుంది. కానీ ఏం చేయాలి ఆ తర్వాత? వదిలేసి వెళ్ళిపోతారా? వదిలేసి వెళ్ళిపోలేరు. పునర్నిర్మాణం అన్న పేరు మీద అక్కడ ఆఫ్ఘనిస్తాన్లో ఒక డెమోక్రటిక్ గవర్నమెంట్ని తీసుకురావాలి అని చెప్పి అమెరికా లక్ష్యంగా పెట్టుకుంది. సో దాదాపు మూడు సంవత్సరాలు పట్టింది ఈ పని చేయడానికి అమెరికా. రెండు వేల నాలుగులో హమీద్ కర్జాయ్ ఆయన ఆఫ్ఘనిస్తాన్లో మొట్టమొదటి ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ఎన్నికలలో గెలిచి అధ్యక్షుడయ్యాడు. అయితే తాలిబాన్లు పూర్తిగా అంతమైపోలేదు. అడపాదడపా అమెరికన్ల మీద, అమెరికన్ సైన్యం మీద గెరిల్లా దాడులు చేయడం మొదలుపెట్టారు ఆఫ్ఘనిస్తాన్లో. సో అమెరికా వరుసగా తమ సైన్యాన్ని ఆఫ్ఘనిస్తాన్లో డిప్లాయ్ చేయడం మొదలెట్టింది. జస్ట్ నేను మీకు డేటా చెప్తాను. రెండు వేల ఒకటిలో అమెరికా పదమూడు వందల మంది సైన్యాన్ని పంపించింది ఆఫ్ఘనిస్తాన్కు. Within one year two thousand two వచ్చేసరికి తొమ్మిది వేల ఏడు వందల మందిని అక్కడ డిప్లాయ్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత సంవత్సరంలో రెండు వేల మూడులో పదమూడు వేల ఒక వంద అమెరికన్ సైనికులను డిప్లాయ్ చేయాల్సి వచ్చింది. రెండు వేల నాలుగు వచ్చేసరికి ఇరవై వేల మూడు వందల మంది అమెరికన్ సైనికులను డిప్లాయ్ చేయాల్సి వచ్చింది ఆఫ్ఘనిస్తాన్లో. మీరు అలా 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 చూసుకుంటూ వెళ్తే రెండు వేల పది రెండు వేల పదకొండు వచ్చే సమయానికి అమెరికా లక్ష మందికి పైగా అమెరికన్ సైన్యాన్ని ఆఫ్ఘనిస్తాన్లో డిప్లాయ్ చేయాల్సి వచ్చింది. ఏది రెండు వేల ఒకటిలో విత్ ఇన్ వన్ మంత్ యుద్ధం గెలిచిన తర్వాత అమెరికా పరిస్థితి ఏంటో చెప్తున్నాను. ఆ తర్వాత పది సంవత్సరాలకు కూడా లక్ష మంది అమెరికన్ సైనికులు ఆఫ్ఘనిస్తాన్లో పనిచేయాల్సి వచ్చింది. ఎందుకని? తాలిబాను పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాల్లో తిరిగి బలపడి యుఎస్ఏ మీద, నాటో బలగాల మీద భయంకరమైన గెరిల్లా దాడులు ప్రారంభించింది. సో పారిపోయారు అన్నటువంటి పేరు తెచ్చుకోవద్దు కదా అమెరికన్స్, ఏం చేయాలి? ఎలాగైనా తాలిబాన్లను మట్టు పెట్టాలి అని చెప్పి ఇంకా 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 సైన్యాన్ని డిప్లాయ్ చేస్తూ వెళ్లారు. దానికి తోడు అమెరికా దళాలు, ముఖ్యంగా యుఎస్ మెరైన్స్ వాళ్ళు చేసినటువంటి కొన్ని దాడులలో ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఏడులో షిన్వార్ అనే ప్రాంతంలో ఒక ఊచకోత జరిగింది. అమెరికన్ మెరైన్స్ అంటే సైన్యం వాళ్ళు చేశారు. ఆ ఊచకోతలో పన్నెండు మంది పౌరులను చంపారు. వాళ్ళు సామాన్యమైన పౌరులు అని చెప్పి ప్రపంచానికి అర్థమైంది. దాంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులందరితో ఈ అమెరికన్స్కు మరింతగా సంబంధాలు దెబ్బతిన్నాయి. దాంతో రోజు రోజుకు అమెరికన్ సైనికుల మీద దాడి పెరుగుతోంది. మరోపక్క అమెరికా ఏం చేయాల్సి వస్తుంది? ఆఫ్ఘనిస్తాన్ పునర్నిర్మాణం పేరిట ఫుల్గా డబ్బులు తీసుకొచ్చి ఆఫ్ఘనిస్తాన్లో పోయాల్సినటువంటి పరిస్థితి. సరే, జార్జ్ బుష్ తర్వాత ఒబామా వచ్చాడు. ఒబామా రెండు వేల తొమ్మిదిలో పదిహేడు వేల మంది సైన్యాన్ని అదనంగా అక్కడికి పంపించాడు అమెరికా నుంచి ఆఫ్ఘనిస్తాన్కి. దాదాపు రెండు వేల పదకొండులో ఒక లక్ష పదివేల మంది అమెరికన్ సైన్యం ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నారు. అంటే ఎంత ఖర్చు అండి వాళ్ళ డిప్లాయ్మెంట్కి, వాళ్ళ ఫుడ్కి, వాళ్ళ అక్కడ తిరగడానికి ఫ్యూయల్కి కానీ, వాళ్ళకి కావాల్సిన ఆయుధాలు, మందుగుండు అవన్నీ సప్లై చేయడానికి కానీ, వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీస్ కల్పించడానికి కానీ. ఏదో లక్ష పదివేల మంది సైనికులను డిప్లాయ్ చేశారంటే ఏదో బార్డర్లో అక్కడ నించోబెట్టారన్నట్టు కాదు కదా. అక్కడ ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలలో ఈ సైన్యం ఉండాలి. అమెరికన్ సైన్యం అంటే వాళ్ళకి కావాల్సినవన్నీ కల్పించాలి కదా. సో ఆ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? అమెరికన్ ట్యాక్స్ పేయర్స్ డబ్బు. సరే, మొత్తానికి Operation Neptune Spear Osama bin లాడెన్ని పైకి లేపే కార్యక్రమం చేసింది ఒబామా ఉన్నప్పుడే. మే రెండు రెండు వేల పదకొండున పాకిస్తాన్లోని అబాటాబాద్లో యుఎస్ స్పెషల్ ఫోర్సెస్ బిన్ లాడెన్ను పైకి పంపించాయి. అయిపోయింది అక్కడితో. అప్పటికి అమెరికా ఆఫ్ఘనిస్తాన్లో ఐదు వందల బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టింది. ఏంటండి ఐదు వందల బిలియన్ డాలర్లు అంటే? ఇక రెండు వేల పదమూడు నుంచి ఇరవై మధ్యలో ఏం జరిగింది అని చెప్పి చూస్తే, గర్వాపసి టైప్లో అమెరికన్ సైన్యాన్ని మొత్తం అక్కడి నుంచి వెనక్కు పిలిపించాలి, మన ఖర్చులు పెరిగిపోతున్నాయి, తడిసి మోపెడవుతూ ఉన్నాయి, ఆఫ్ఘనిస్తాన్లో ఎలాగూ ప్రజాస్వామ్యబద్ధమైన గవర్నమెంట్ను మనం నించోబెట్టాం కదా, ఇక నెక్స్ట్ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళ దేశాన్ని వాళ్ళు చూసుకుంటారు, ఏమన్నా కావాలంటే సహాయ సహకారాలు అందిద్దాము, సో మన సైన్యాన్ని వెనక్కి రప్పిద్దాము. ఇది అమెరికా డిసైడ్ అయ్యింది. రెండు వేల పద్నాలుగు నాటికి నాటో యుద్ధ బాధ్యతలన్నింటినీ, అంటే అక్కడ తాలిబాన్లతో ఫైట్ చేయడం కానీ ఇంకా ఏమన్నా ఉన్నా సరే అవన్నీ మీరు చూసుకోండి అని చెప్పి ఆఫ్ఘనిస్తాన్ సైన్యానికి ఆ బాధ్యతలు అప్పగించింది. ఆఫ్ఘనిస్తాన్ సైన్యానికి అమెరికన్స్ ప్లస్ నాటో దళాలు వీళ్ళందరూ కలిసి ట్రైనింగ్ ఇచ్చారు, ఆయుధాలు ఇచ్చారు. అకస్మాత్తుగా అమెరికా తమ సైన్యాన్ని తగ్గించడం మొదలుపెట్టింది. రెండు వేల పదిహేను వచ్చే సమయానికి తొమ్మిది వేల ఎనిమిది వందల సైన్యం మాత్రమే అక్కడ డిప్లాయ్ అయ్యేలా చూసుకుంది అమెరికా. ఇక ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫిబ్రవరి ఇరవై తొమ్మిది లీప్ ఇయర్ బాగా గుర్తుంది నాకు, యుఎస్ అండ్ తాలిబాన్ వీళ్ళ మధ్య దోహాలో ఒక ఒప్పందం మీద సంతకం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి నాటికి యుఎస్ సైనికులు పూర్తిగా ఘర్వాపసి అవ్వాలి, ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పి అమెరికా అంగీకరించింది. ట్వంటీ ట్వంటీ డేటా తీసుకొని చూస్తే అమెరికా టూ ట్రిలియన్ డాలర్స్ ఖర్చు పెట్టింది. ఇప్పటికండి ఓవరాల్గా ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా పెట్టినటువంటి ఖర్చు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్యలో two point three trillion dollars. అందులో ఆఫ్ఘనిస్తాన్ సైన్యానికి శిక్షణ ఇప్పించడానికి ఎనభై ఎనిమిది బిలియన్ డాలర్స్ ఖర్చు పెట్టింది అమెరికా. మరి ఎంతమంది మరణించారు అని అడిగారేంటండి నన్ను అడగండి. యుఎస్ఏలో రెండు వేల అమెరికా సైనికులు రెండు వేల నాలుగు వందల నలభై మూడు మంది మరణించారు ఆఫ్ఘనిస్తాను యుద్ధం తర్వాత. ఆఫ్ఘనిస్తాన్ లోపల ఇరవై వేల ఆరు వందల అరవై ఆరు మంది అమెరికన్ సైనికులకు భయంకరమైన గాయాలయ్యాయి. కాళ్ళు పోగొట్టుకున్నారు, చేతులు పోగొట్టుకున్నారు, గాయాలు, మంచాల మీద పడ్డవాళ్ళు ఇరవై వేల మందికి పైగా అమెరికన్ సైనికులు. మరి ఆఫ్ఘనిస్తాన్లో పౌరులు ఎంతమంది మరణించారో తెలుసా? ఈ యుద్ధంలో నలభై ఎనిమిది వేల కంటే ఎక్కువ పౌరులు ఈ ఘర్షణలో ఆఫ్ఘనిస్తాన్లో మరణించారు, సామాన్యులు. ఆఫ్ఘనిస్తాన్లో సైనిక మరణాలు దాదాపు డెబ్బై వేల మంది దాకా మరణించారు. నాటో అంటే అమెరికా కాకుండా మిగతా నాటో దళాలలో చూస్తే ఒక వెయ్యి ఒక వంద నలభై నాలుగు మంది మరణించారు. డెబ్బై రెండు మంది జర్నలిస్టులు మరణించారు. నాలుగు వందల నలభై నాలుగు మంది సహాయక సిబ్బంది, వేరే పనులు చేయడానికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మరణించారు. సో ఇంత ఖర్చు పెట్టి అమెరికా ఆఫ్ఘనిస్తాన్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడానికి ప్రయత్నం చేసింది, ఇన్ని చేసింది కదా. రెండు వేల ఇరవై నాటికి ఇరవై ఒకటి నాటికి తొంభై ఐదు శాతం ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న ఇళ్లు తగినంత ఆహారం కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. మరి ఈ ఇరవై ఏళ్ల పాటు ఏం చేసినట్టు అక్కడ అమెరికా? ఈ గొడవలో శరణార్థులండి ఆఫ్ఘనిస్తాన్ నుంచి చాలా మంది పక్కన పాకిస్తాన్కి పారిపోయారు. ఆ ఖైబర్ పఖ్తూన్ఖ్వా అక్కడ ఆ కొండల నుంచి లోపలికి వెళ్ళిపోయారు. అలాగే ఇరాన్ లోపలికి కొంతమంది పారిపోయారు. పాకిస్తాన్లో వన్ పాయింట్ ఫోర్ మిలియన్ ఆఫ్ఘనిస్తానీలు శరణార్థులుగా వెళ్లారు. పక్కనున్న దేశానికి వెళ్ళిపోతారు కదా ఇమీడియట్గా. ఏడు లక్షల ఎనభై వేల మంది ఆఫ్ఘనిస్తాన్లు ఇరాన్కు శరణార్థులుగా వెళ్లారు. రెండు వేల ఇరవై రెండు నాటికి ఆరు మిలియన్ల ప్రజలు కరువు బారిన పడ్డారు. జో బైడెన్ అధ్యక్షుడైన తర్వాత అంటే సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఒకటి నాటికి పూర్తి ఘర్వాపసి చేసేశారు. ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఒకటి తాలిబాన్లు వచ్చి మళ్ళా కాబూల్ను స్వాధీనం చేసుకున్నారు. ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వం కుప్పగూలిపోయింది. అంటే ఏదైతే అమెరికా సాధించాలి అని చెప్పి అనుకుందో ఇరవై సంవత్సరాల తర్వాత ఏం చేయాలి వాళ్ళు సాధించిందంటే మళ్ళీ ఇరవై ఏళ్ల ముందు ఏ పరిస్థితి అయితే అక్కడ ఉందో అదే పరిస్థితి ఆఫ్ఘనిస్తాన్లో వచ్చి కూర్చుంది. ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై ఒకటి మీరు ఫొటోస్ పేపర్లలో చూడండి, వీడియోస్ చూడండి. ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న కాబూల్ విమానాశ్రయంలో ఎంత గందరగోళం అండి. ఏ ఫ్లైట్ వెళ్ళిపోతుందో ఆ ఫ్లైట్ లోపలికి ఎక్కి పారిపోవాలని చెప్పి ఆఫ్ఘనిస్తాన్ సామాన్య ప్రజలు చూశారు. ఎందుకంటే అమెరికా వెళ్ళిపోతుంది అక్కడి నుంచి, డెమోక్రటిక్ గవర్నమెంట్ కుప్పకూలిపోతోంది, కుప్పకూలిపోయింది, తాలిబాన్లు మళ్ళీ హస్తగతం చేసుకున్నారు, మళ్ళీ పాత పద్ధతులు అన్ని ప్రవేశపెడతారు.
పతంగి ఎగిరేస్తే అంటే గాలిపటం ఎగిరేస్తే వాళ్ళని కొట్టడము, స్త్రీలు చదువుకోవడానికి వెళ్తే వాళ్ళని చంపడము, ఇక పాత పద్ధతులు తెలుసు కదా, అలా ఇంప్లిమెంట్ చేసే భయంకరమైన పరిస్థితుల లోపలికి దేశం వెళుతోంది. ఆ టైంలో కూడా అండి వేలాది మంది దేశం వదిలి వెళ్ళిపోయారు. ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటి నాటికి చూస్తే ఆరు పాయింట్ ఏడు మిలియన్ల మంది ఆఫ్ఘనిస్తాన్లు ఎక్సోడస్ అని చెప్పి అంటాం. ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు, రకరకాల దేశాలకు పారిపోయిన వాళ్ళు, శరణార్థులుగా వెళ్ళిన వాళ్ళు, ఇదనమాట అమెరికా సాధించినటువంటి. సో ఇరవై ఏళ్లలో అమెరికా పెట్టినటువంటి ఖర్చు two point three trillion dollars. ఇలా చెప్తే అర్థం కాదు కదా, మన ఇండియన్ కరెన్సీలో చెప్తే నూట డెబ్బై లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. లక్ష కోట్లు రెండు లక్షల కోట్లు కాదండి, నూట డెబ్బై లక్షల కోట్లు అన్ని రూపాయలు ఖర్చు పెట్టింది అమెరికా. మళ్ళా అందులో వడ్డీ ఖర్చు కూడా మనం యాడ్ చేసి చూడాలి. యుఎస్ ఈ యుద్ధాన్ని నిర్వహించడం కోసం అప్పులు తీసుకుంది. రెండు వేల యాభై నాటికి వడ్డీ ఖర్చు మొత్తం కలిపి సిక్స్ పాయింట్ ఫైవ్ ట్రిలియన్ డాలర్స్కు చేరుతుంది అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద పెద్ద ఆర్థిక సంస్థలు అంచనా వేశాయి. అమెరికాలో ఈ యుద్ధం యొక్క ఖర్చుల వల్ల జాతీయ రుణం విపరీతంగా పెరిగిపోయింది. రెండు వేల ఒకటిలో అమెరికాలో జాతీయ రుణం five point eight trillion dollars ఉంటే ట్వంటీ ట్వంటీ వచ్చే టైంకి అమెరికాలో రుణం ట్వంటీ ఎయిట్ ట్రిలియన్ డాలర్స్కు చేరుకుంది. మెయిన్ ఇందులో ప్రధానమైనటువంటిది ఏంటంటే యుద్ధ ఖర్చు అండి. ఇదే టూ పాయింట్ త్రీ ట్రిలియన్ డాలర్స్ను అమెరికా కనుక ఇతర రంగాల్లో పెట్టుబడి పెట్టుంటే ఆర్థిక వృద్ధి విపరీతంగా ఉండేది అమెరికాలో. టూ ట్రిలియన్ డాలర్స్ అంటే అమెరికాలో నలభై మిలియన్ల మంది అమెరికన్లకు పది సంవత్సరాల పాటు ఉచితంగా ఆరోగ్య బీమా అందించవచ్చు. ఆ డబ్బుతో యాభై మిలియన్ల విద్యార్థులు అమెరికాలో చదువుకుంటున్నటువంటి వాళ్ళ కాలేజీ రుణాలు మొత్తం తీర్చేయచ్చు. అమెరికాలో రోడ్లు, వంతెనలు, రైల్వేలు ఒక రేంజ్లో ఆధునీకరించి ఉండేవాళ్ళు, ఆర్ఎండికి పెట్టుండేవాళ్ళు, కొత్త కొత్త కనుక్కొని ఉండేవాళ్ళు ఆ two point three trillion dollars కనుక ఉపయోగించుకుంటే. అవునా కదా? మరి ఏం చేసిందండి అమెరికా? ఆఫ్ఘనిస్తాన్ లోపల తమ సైనికులను పోగొట్టుకుంది. ఆ ఆఫ్ఘనిస్తాన్ని ఆక్రమించుకునేసరికి దాన్ని మళ్ళీ అక్కడ డెమోక్రటిక్ కంట్రీ చేయాలని చెప్పి ప్రయత్నము ఏం చేస్తారు? ఇప్పుడు అక్కడ ఆఫ్ఘనిస్తాన్లో ఎవరు అమెరికన్ సైనికులు లేరు, జీరో. ఇవన్నీ ఆలోచించాయండి narendra modi గారు ఒక వరల్డ్ క్లాస్ లీడర్గా ఏం చేశారు? ఒరే మన ఇంటికి ఓ నాలుగు పిచ్చి కుక్కలు వచ్చాయి, పోని మన మీద ఒక నాలుగు దోమలు వచ్చి వాలాయి, రక్తం పీల్చుతూ ఉన్నాయి, ఆ దోమల్ని కొట్టాలి, ఆ దోమల్ని చంపాలి. ఆ దోమల్ని మాత్రమే చంపకుండా ఆ దోమలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని చెప్పి చూస్తే మన గ్రామంలో ఉన్న అంత బాగానే ఉంది, కానీ ఆ పక్క గ్రామంలో ఆ బార్డర్లో ఒక పెంటకుప్పలాగా తయారయ్యింది. ఆ పెంటకుప్ప మీద నుంచి దోమలు వస్తున్నాయని చెప్పి అర్థం చేసుకున్నారు. వెళ్ళారు, ఫస్ట్ ఆ పెంటకుప్ప ఏదైతే ఉందో దాన్ని లేపేశారు అక్కడి నుంచి. పెంటకుప్ప లేపేసరికి దోమలకు ఎక్కడ ఉండాలి ఇప్పుడు అర్థం కావట్లేదు. దోమల్ని కంప్లీట్గా మనం ఎరాడికేట్ చేయలేం. దోమల్ని కంప్లీట్గా ఎరాడికేట్ చేయాలి అని అంటే ఇంకా సైంటిఫిక్గా చాలా రీసెర్చ్ జరగాలి, చాలామంది మేధావులు తలలు పట్టుకుంటున్నారు. సేమ్ తీవ్రవాదం కూడా అలాంటిదే. ఆ పెంటకుప్పను అక్కడి నుంచి లేపేసింది అంతే. అంతవరకు ఆలోచించింది కానీ భారత ప్రభుత్వం ఆ పెంటకుప్పని ఎందుకు ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు అక్కడ తయారు చేశారు? అసలు ఆ గ్రామస్తులది కదా తప్పు, ఆ గ్రామంలో ఉన్న సర్పంచ్ తప్పు, ఉప సర్పంచ్ తప్పు, ఆ గ్రామంలో ఉండే విలేజ్ సెక్రటరీ తప్పు, వీళ్ళందరినీ కూడా మనం లేపేయాలి, ఆ గ్రామాన్ని మొత్తం తగిలెట్టేయాలి, ఆ గ్రామాన్ని మొత్తం మనం హస్తగతం చేసుకుని ఆ తర్వాత అక్కడ పెంటకుప్ప లేకుండా ఏ విధంగా హ్యాండిల్ చేయాలో ఆ గ్రామాన్ని మనం చేసి చూపించాలి. ఈ రేంజ్లో వెళ్ళిందా? వెళ్ళలేదు భారత ప్రభుత్వం, narendra modi గారు వెళ్ళలేదు. కానీ అమెరికా వెళ్ళింది. వెళ్ళడం వల్ల ఏమవుతుంది? ఫుల్ రీసోర్సెస్ ఖర్చు అయ్యాయి. ఒక గ్రామాన్ని ఏదో బాగు చేయడానికి వెళ్ళడం కాదు కదా ఇక్కడ, ఒక పెద్ద దేశాన్ని. అసలు ఆ దేశం థియరీకి నీ దేశం థియరీకి చాలా చాలా తేడా ఉంది. నీదేమో క్యాపిటలిస్టిక్ కంట్రీ, డెమోక్రటిక్ కంట్రీ, అదేమో నిరంతరం యుద్ధాలలో ఆరితేరి షరియా లాలు ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి అలాంటి దేశం ఆఫ్ఘనిస్తాన్ అండి. దాన్ని కూడా ఈ అమెరికా, రష్యా వీళ్ళందరూ కూడా వాడుకున్నారు ఫుల్. అదంతా మళ్ళీ వేరే చరిత్ర, నైన్టీన్ ఎయిటీస్ సెవెంటీస్లోకి వెళ్ళట్లా నేను. పోనీ ఇమీడియట్గా ఒసామా ఆయన చంపగలిగారా? చంపలేదు. ఎన్ని సంవత్సరాలు పట్టిందండి ఒసామాని చంపడానికి? దాదాపు పది సంవత్సరాలు పట్టింది. రెండు వేల ఒకటి సెప్టెంబర్ అమెరికా మీద దాడి జరిగితే మే రెండు రెండు వేల పదకొండున ఒసామాని చంపారు పాకిస్తాన్లో. పోనీ ఆయన ఒక్కడే కాదు కదా, ఆయన చనిపోయాడంటే ఆయన తర్వాత మళ్ళీ రైట్ హ్యాండ్స్ వీళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలలో ఉండి ఆశ్రయం తీసుకొని ఇంకా తయారు చేయడం మొదలెట్టారు. ఒకడినైతే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులోనో చంపారండి ఒకడిని, ఆ సెప్టెంబర్ పదకొండు దాడిలో ఉన్నటువంటి వాడిని. సో మొన్న narendra modi గారు గనక పాకిస్తాన్ కాళ్లబేరానికి రాగానే సీజ్ ఫైర్ చెప్పకుండా మన భారతదేశంలో కనుక కొంతమంది రెచ్చగొట్టినట్టు ఏం కాదు, ఏయ్ వాడిని చంపు, పాకిస్తాన్ వాడిని కొట్టు, కుమ్మేయి, పీఓకే తీసుకొచ్చేయి, బెలూచిస్తాన్ చీల్చే, వీళ్ళ రెచ్చగొట్టే మాటలన్నీ కనుక narendra modi గారు విని ఉంటే, narendra modi గారు ఆ డైరెక్షన్లో వెళ్ళుంటే భారతదేశపు ఆర్థిక వ్యవస్థ క్రమక్రమంగా కుప్పకూలిపోయి ఉండేది, పతనమయ్యి ఉండేది. మనము కొన్ని వందల మంది సైనికులను కోల్పోయి ఉండేవాళ్ళం. సరే, అటువైపు వేల మంది చనిపోవచ్చు, మన వైపు వందల మంది చనిపోవచ్చు, బట్ కోల్పోయేవాళ్ళం కదా. అకస్మాత్తుగా ఒక రెండు వందల శవాలు వచ్చాయనుకోండి సైనికులు, వీళ్ళ మూడు మొత్తం మారిపోతుందండి. భారతదేశంలో ఎవడైతే రెచ్చగొట్టి యుద్ధం చేయి యుద్ధం చేయి అని చెప్పి Narendra Modi ని అన్నారో వీళ్ళ మూడు మారిపోతుంది. పెట్రోల్ ధర కాస్త రెండు వందల రూపాయలకు మూడు వందల రూపాయలకు వెళ్ళింది అనుకోండి, మళ్ళీ వీడే Narendra Modi ని రివర్స్లో తిడతాడు. యుద్ధం ఎక్కువ కాలం ప్రొలాంగ్ అయిందనుకోండి, చైనా వాడు పాకిస్తాన్ వాడికి ఆయుధాలు ఇస్తూ యుద్ధం ఎక్కువ ప్రొలాంగ్ అయ్యేటట్టు చేశారనుకోండి, ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ వార్లాగా రష్యా ఆయుధ సంపత్తిలో మనకంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, రెండో స్థానంలో ఉంటుంది ప్రపంచంలో రష్యా. ఆయుధాలు, సైనికులు ఈ ర్యాంకింగ్ తీసుకుంటే మనం నాలుగో స్థానంలో ఉన్నాం. రెండో స్థానంలో ఉన్నటువంటి రష్యా కనీసం టాప్ టెన్లో కూడా లేనటువంటి ఉక్రెయిన్ అనే దేశంతో మూడు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుంది. ఇంతవరకు ఆ యుద్ధం తెగలేదు, ముడిపడలేదు అన్నట్టుంది. మన మన భారతదేశంలో అలా కనుక చేస్తే ఊరుకుంటారా? రష్యాలోనేమో పుతిన్ ఒక్కడే అధ్యక్షుడు, ఆయన ఏం చెప్తే అది వినాల్సిందే. ఒక క్లోజ్డ్ కంట్రీ లాగా ఉంటాయి ఇవన్నీ, ఈ కమ్యూనిస్ట్ థాట్ ప్రాసెస్ ఉన్న కంట్రీస్. డెమోక్రటిక్ కంట్రీలో అది కుదురుతుందా? అందుకే అండి మోదీ గారు కరెక్ట్గా ఎవడైతే వచ్చాడో వాళ్లను కనిపెట్టండి రా అని చెప్పి మన సైన్యంలో కొంతమందిని అక్కడ పురమాయించారు. ఆ నలుగురు ఎవడైతే ఉన్నాడో వాళ్ళని కనిపెట్టండి, ప్లస్ వాళ్ళని ఎవడు పంపించాడో వాళ్ళని కనిపెట్టండి. ఈలోపు మనం ఏం చేద్దాము, ఎక్కడైతే ఇలాంటి దోమలు తయారవుతూ ఉన్నాయో పెంటకుప్ప, ముందు ఆ పెంటకుప్పలను లేపేద్దామని చెప్పి ఆపరేషన్ సింధూర్ పెట్టి రాత్రికి రాత్రి వెళ్ళి ఫట్ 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 అక్కడ ఉగ్రవాద యూనివర్సిటీ లాగా ఉన్నటువంటి తొమ్మిది స్థావరాలను కరెక్ట్ ప్రెసిషన్తో కొట్టారు. ఒక్క సామాన్యుడికి కూడా మేము ఇబ్బంది క్రియేట్ చేయము అని ప్రపంచానికి ఒక మెసేజ్ ఇచ్చారు. అంటే మా మీదకి నలుగురు తీవ్రవాదులు వచ్చినంత మాత్రాన వాణ్ణి మేము లేపేస్తాం, వాడిని తయారు చేసిన వాడిని లేపేస్తాం తప్ప పాకిస్తాన్లో సామాన్యంగా వాడు కష్టపడి పని చేసుకొని ఇంత కూలీనాలు చేసుకొని బతికేటోడిని, ఏదో ఉద్యోగం చేసుకొని వ్యాపారం చేసుకొని బతికేటోడిని వాడిని మేము టార్గెట్ చేయడం, వాడు మా శత్రువు కాదు. ఇట్లా narendra modi గారు ఒక అద్భుతమైన హ్యుమానిటీ యాంగిల్లో కూడా తీసుకొని వెళ్ళారు. పోనీ పిరికివాళ్ళలాగా ఏమన్నా ఉన్నారా narendra modi గారు కానీ వీళ్ళు కానీ? లేరండి. అసలు ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇచ్చినటువంటి డెమాన్స్ట్రేషన్ దెబ్బకు ప్రపంచంలో ఉండే ఒక్కొక్క పెద్ద పెద్ద దేశం యొక్క కుబుసాలు మొత్తం కదిలిపోయాయి. టర్కీ వాడు పంపించిన డ్రోన్స్, టర్కీ వాడి బలం ఏంటో తెలుసా ప్రపంచంలో? డ్రోన్స్ డ్రోన్స్ తయారు చేయడమే వాడి బలం. ఆ బలాన్ని చీల్చి చెండాడు అవతల పారేశారు. నీ డ్రోన్స్ మా ముందు వెలవెలబోతాయిరా, అని చెప్పి ఐదారు వందల డ్రోన్స్ వస్తే తుక్కు కింద కొట్టి వదిలేశారు. నెక్స్ట్ రేపు టర్కీ వాడి డ్రోన్స్ ఎవడన్నా కొనాలి ప్రపంచంలో అంటే పదిసార్లు ఆలోచిస్తారు. ఈ డ్రోన్సా, ఇవన్నీ మిడతల్లాగా వస్తున్నాయి, దీని బదులు భారతదేశంలో ఉండే అటువంటి ఒక సెక్యూరిటీ వ్యవస్థ కనుక మనం పెట్టుకుంటే ఇలాంటి డ్రోన్స్ని మనము అడ్డుకోవచ్చు కదా అని చెప్పి ఆలోచిస్తున్నాయి దేశాలు. చైనా వాడు పాకిస్తాన్ వాడికి ఇచ్చినటువంటి దేశాలు టుప్కు టుప్కు తుస్సు తుస్సు ఇదనమాట. చాలా ఆయుధాలు పనికి రాకుండా అయిపోయాయి. అది ఒక డెమాన్స్ట్రేషన్ ఇచ్చాం మనం. అంటే వాడి దగ్గర ఉన్న ఆయుధాల కంటే మన దగ్గర ఉన్న శక్తివంతమైనవి. ఏదో పెద్ద దేశం కదా అని చెప్పి చైనా దానికి భయపడాల్సిన అవసరం లేదు. మా దగ్గర పర్ఫెక్ట్ ప్రెసిషన్తో కొట్టగలిగే అద్భుతమైన ఆయుధాలు ఉన్నాయి. అది డెమాన్స్ట్రేషన్ ఇచ్చాం మనం. పాకిస్తాన్ వాడికి డెమాన్స్ట్రేషన్ ఇచ్చాం. నీ దగ్గర నుంచి ఎవడైనా తీవ్రవాది వచ్చాడంటే నీ దేశంలో వంద నూట యాభై కిలోమీటర్ల లోపలికి చొచ్చుకొని వచ్చి అక్కడ మేము బాంబింగ్ చేయగలము, అక్కడున్న వాళ్ళని మేము లేపేయగలము, నీ దేశం లోపలికి మేము రావక్కర్లా, మా దగ్గరే కూర్చొని మేము జస్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్, సైన్యం కూడా వర్క్ ఫ్రమ్ హోమ్, ఒక్క బటన్ నొక్కామంటే పాకిస్తాన్లో నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఏ ఆఫీస్నైనా ఎవరినైనా మేము లేపేసామని చూపించాం. పాకిస్తాన్లోని ఏ మూలకైనా సరే మేము వెళ్ళగలం, మా దగ్గర ఉన్న ఆయుధాలు వెళ్ళగలవు, మా దగ్గర ఉన్న క్షిపణులు వెళ్ళగలవు, మూసుకొని కూర్చో, నీ పన్ను నువ్వు చూసుకో, నా జోలికి వచ్చావంటే ఊరుకోను నేను. ఈ డెమాన్స్ట్రేషన్ ఇచ్చాం. ఇన్ని చేసి narendra modi గారు పెద్ద యుద్ధం వైపుకు తీసుకెళ్లకుండా దాన్ని ఆపారండి. కొంతమంది పిచ్చి కుక్కలు ఆ ఇందిరాగాంధీ ఏది ఆ యాభై ఏళ్ల క్రితం ట్వంటీయత్ సెంచరీ పాతబడిపోయినటువంటి ట్వంటీయత్ సెంచరీ లాజిక్లు అవన్నీ పట్టుకొని వచ్చి యుద్ధం చేయాల్సింది, పిఓకేని చేయాల్సింది అంటున్నారు. ఇప్పుడు పిఓకేని విడగొట్టారనుకోండి, అందులో ఉండే దాదాపు కోటి మంది దాకా ఉన్నారు. ఇప్పుడు ఆ కోటి మందిని ఏం చేయాలండి? వాళ్ళందరూ భారతదేశంలో కలుస్తారు. ఇప్పుడు వాళ్ళకి భారతీయ సిటిజన్షిప్ వస్తుంది, వాడిని ఎట్లా హ్యాండిల్ చేస్తావు? డెబ్బై ఐదేళ్ల నుంచి ఫుల్గా వాళ్ళు బ్రెయిన్ వాష్ చేయబడ్డారు భారతదేశానికి వ్యతిరేకంగా. వాడు విచ్చలవిడిగా భారతదేశంలో తిరుగుతారు వాళ్ళు, నువ్వు వాళ్ళని ఆపలేవు ఒకసారి సిటిజన్షిప్ వచ్చిన తర్వాత భారతదేశంలో. అందులో ఎంతమంది తీవ్రవాదులు ఉంటారో, భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేసేవాడు ఎంతమంది ఉంటారో ఆలోచించండి. పీఓకే తీసుకురావద్దని కాదండి చెప్పేది, తను తీసుకొచ్చేటటువంటి పద్ధతి కూడా ఉంటుంది. ఆ తర్వాత అక్కడ ఉన్న జనాలను ఎట్లా హ్యాండిల్ చేయాలనే పద్ధతి ఉంటుంది. చాలా కాంప్లెక్స్ సిచ్యువేషన్ అనమాట అదంతా కూడా. ఒకపట్లాగా జస్ట్ యుద్ధాలు జరిగాయి, ల్యాండ్ యాడ్ చేసుకున్నాము అంటే కుదరదు. ల్యాండ్ గ్రాబింగ్లు చేస్తాము ట్వంటీ ఎయిత్ సెంచరీ లాగా, సెకండ్ వరల్డ్ వార్ లాగా అంటే కుదరదు. ఇప్పుడు ఇప్పుడున్న గేమ్ వేరు, ఇప్పుడున్న ఈక్వేషన్ వేరు. అమెరికా చేసినటువంటి ఆ యుద్ధం, ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం వల్ల ఆఫ్ఘనిస్తాను నష్టపోవడము ఒక పక్కన పెడితే, అద్భుతంగా ప్రోగ్రెస్ అయ్యి ముందుకొచ్చినటువంటి అమెరికా అంతకంటే ఎక్కువ నష్టపోయింది. అప్పుల పాలై కూర్చుంది ఈ రోజు అమెరికా. అమెరికాకు అర్థం కాలేదు కరెక్ట్గా దాన్ని ఎక్కడ ఆపాలి అనేది అర్థం కాలేదండి. యుద్ధం మొదలవుతుంది కానీ దాన్ని ఎక్కడ ఆపాలి అనేది చాలా కష్టం అవుతుంది. మోదీ గారు కరెక్ట్గా వాడు కాళ్ళబేరానికి రాగానే ఒక వార్నింగ్ ఇచ్చి, ఇదిగో ఆపుతున్నా నేను, ఎందుకు ఆపుతున్నా నేను, నువ్వు కాళ్ళబేరానికి వచ్చావు కాబట్టి, అది కూడా వార్నింగ్ ఇచ్చి ఆపుతున్నాను అని చెప్పారు. కామా పెడుతున్నాను అన్నారు. ఇప్పటికీ సింధు జలాల ఒప్పందం రద్దు అలాగే ఉందండి. ఇంకా పాకిస్తాన్కి నీళ్లు ఇవ్వట్లా, ఇంకా పాకిస్తాన్ వాడికి వీసాలు లేవు. వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం వచ్చినా మెడికల్ హెల్ప్ కోసం మన భారతదేశానికి వస్తూ ఉంటారు. ఇప్పుడు వాడు ఎవడు రాలేడు అంత ఈజీగా. మోదీ గారండి ఒక స్టేట్స్మెన్ అన్నట్టు నేను మీకు ఫస్ట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాను, అమెరికా వర్సెస్ మోడీ అని మాట్లాడాను. జనరల్గా అమెరికా వర్సెస్ భారత్ అని మాట్లాడాలి కదా, అమెరికా వర్సెస్ మోదీ అని చెప్పి ఎందుకు మాట్లాడాను చెప్పండి? ఎందుకో తెలుసా? అమెరికాలో రెండు వేల ఒకటి నుంచి ఆ సెప్టెంబర్ పదకొండు దాడి జరిగినప్పటి నుంచి ఇప్పటివరకు చూసుకుంటే మొత్తం నలుగురు ప్రెసిడెంట్స్ వచ్చారండి. ఒకరు జార్జ్ బుష్, రెండు ఒబామా, డొనాల్డ్ ట్రంప్, బైడెన్. నలుగురు ప్రెసిడెంట్స్ కలిసి పెట్టినటువంటి ఖర్చు two point three trillion dollars. అన్ని మరణాలు, అంతంతమంది దేశం వదిలి వెళ్లడాలు, అమెరికన్ అప్పుల ఊబిలోకి నెట్టడాలు. సరే, ఒక ప్రెసిడెంట్ ఏమో యుద్ధం ఆపుదామరా, యుద్ధం వెనక్కి తీసుకుందాం ఇట్లా ఆలోచించుండొచ్చు. బట్ ఓవరాల్గా ఈ నలుగురు ప్రెసిడెంట్స్ చేసినటువంటి పని. భారతదేశంలో ఒక్క narendra modi గారే కదా మీరు ఆలోచించండి, ఊరి దాడి జరిగినప్పుడు కూడా వెళ్ళి సర్జికల్ స్ట్రైక్స్ చేసి ఎవడైతే చేశాడో వాడిని లేపేశారు. పుల్వామా మీద దాడి దాడి జరిగినప్పుడు పుల్వామా అయ్యాక బాలాకోట్ మీదకి వెళ్ళి సర్జికల్ స్ట్రైక్స్ చేసి ఎవడెవడైతే చేశాడో మూడు వందల మంది తీవ్రవాదులు లేపేసి వచ్చేసారు. అంటే ప్రతిసారి narendra modi గారు ఎట్లా చేస్తున్నారు, ఒక ఆపరేషన్ లాగా నిర్వహించి వార్నింగ్ ఇచ్చి కొట్టి వదిలేస్తున్నారు. తీవ్రవాదాన్ని మనం పూర్తిగా అంతం చేయడం అనేది సాధ్యం కాదండి. ఎక్కడికక్కడ దాన్ని వార్నింగ్ ఇస్తూ ఉండాలి, ఎక్కడికక్కడ వాడి కాళ్ళు నరికేస్తున్నట్టుగా, వాడి రీసోర్సెస్ నరికేస్తున్నట్టుగా ఎక్కడికక్కడ వార్నింగ్ ఇస్తూ కంట్రోల్లో పెడుతూ ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా దాన్ని ఎరాడికేట్ చేయడం అనేది కష్టం అవుతుంది. పైగా మన భారతదేశం ఉన్నటువంటి జియోగ్రఫికల్ ఏరియా చూస్తే ఆ పీఓకేలోనే భయంకరమైన తీవ్రవాదులు తయారవుతూ ఉంటారు. మన భారతదేశం లోపల కాశ్మీర్లో ఉన్నటువంటి యువతను ఎన్నో ఏళ్ల పాటు రెచ్చగొట్టి భారతదేశానికి వ్యతిరేకంగా తయారు చేసి పెట్టారు. అక్కడ నార్త్ ఈస్ట్ లోపల వ్యతిరేకంగా రెచ్చగొట్టి తయారు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. పంజాబ్ లోపల భారతదేశానికి వ్యతిరేకంగా రెచ్చగొట్టి విడిపోవాలి మనం అని చెప్పి తయారు చేసేటటువంటి సిద్ధాంతాలు. మరోపక్క నక్సలైట్లు, నిరంతరం యుద్ధంలోనే ఉంటుంది భారతదేశం. ఇంకా యుద్ధం కావాలి, యుద్ధం కావాలి, మోదీ యుద్ధం ఆపారు అని కొంతమంది అనుకుంటున్నారు. కాదండి, నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా నిరంతరం యుద్ధంలో ఉంటుంది భారతదేశం. ఇవన్నీ సరిపోక మళ్ళీ వాటితో ఇంకా ఎక్కువ యుద్ధం చేసి రీసోర్సెస్ మొత్తం పోగొట్టుకుని ఒక వర్స్ట్ సిచ్యువేషన్ లోపలికి భారతదేశాన్ని తీసుకెళ్లి నిరుద్యోగ సమస్య పెంచి, ఆకలి సమస్య పెంచి, కరువు కాటకాలు పెంచి, ఆ పాకిస్తాన్ నుంచి లక్షలాది మంది నిరాశ్రయులయ్యి వాళ్ళందరూ మళ్ళీ ఎక్కడ పోతారు? భారతదేశం లోపలికే వస్తారు. నువ్వు అప్పుడు ఆపలేవు వాడిని. మిలియన్ల కొద్దీ జనము నెత్తిన బుట్టలు పెట్టుకుని భారతదేశం లోపలికి వస్తూ ఉంటే నువ్వు వాడిని కాల్స్తూ కూర్చోలేవు. జలియన్ వాలాబాగ్ను మించినటువంటి పెద్ద రచ్చ అవుతుంది అది. అంతర్జాతీయంగా ఎవడు ఆపలేడండి. పక్క దేశం లోపలికి ఒక యుద్ధం జరుగుతుంటే పారిపోయి శరణార్థులు వస్తుంటే వాళ్ళని కాల్చింది భారతదేశం అని చెప్పి అంతర్జాతీయంగా మళ్ళీ అదొక చెడ్డ పేరు వచ్చి భారతదేశంలో వాడు కనీసం పెట్టుబడి పెట్టడానికి కూడా రాడు. సో నువ్వేం చేయలేవు. నైన్టీన్ సెవెంటీ వన్ వార్లో అదే జరిగింది. కోటి మంది అండి కలకత్తాకు వచ్చేసారు బంగ్లాదేశ్ నుంచి, తిష్ట వేశారు, ఇక్కడే ఉన్నారు. ఇటువంటివన్నీ జరగకుండా భారతదేశాన్ని కాపాడినటువంటి ఒక మహానాయకుడు narendra modi. అందుకనే అండి narendra modi గారిని అభిమానిస్తాను నేను. ఖచ్చితంగా మనం అభిమానించి తీరాల్సిందే. మీ మీ కులాలు, మతాలు, సిద్ధాంతాలు వాటన్నిటికి వ్యతిరేకంగా narendra modiని అభిమానించి తీరాల్సిందే. అంతకుముందు పది సంవత్సరాలు మన్మోహన్ సింగ్ ఉంటే ఎన్నిసార్లు మన భారతదేశంలో దాడులు జరిగాయండి. లోపల ఒక్కసారి కూడా పాకిస్తాన్ వాడిని బెదిరించలేదు, ఒక్కసారి కూడా వాడిని కొట్టలేదు కనీసం. అదే విషయం. ధన్యవాదాలు.